Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఈ వీడియోలో మీకు పశ్చిమ గోదావరి జిల్లా attili మండలంలో ఉన్న eduru Venkateswara swamy ఆలయం అయితే చూపించబోతున్నా. సో ఈ టెంపుల్కి మేము లాస్ట్ మంత్ వెళ్ళామన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇందులో ఉన్న venkateswara swamy మనం ఏదనుకుంటే ఆ కోరికని ఖచ్చితంగా నెరవేరుస్తారట. ఇక్కడ మనం 11 ప్రదక్షిణాలు చేసి ఏదన్నా ఒక కోరిక కోరుకున్నాం అనుకోండి, అది తీరిన తర్వాత మళ్ళీ వచ్చి 108 ప్రదక్షిణాలు అయితే చేసుకుంటారంట. సో ఈ వెంకటేశ్వర స్వామికి వరాహ venkateswara swamy అని పిలుస్తారట. సో బుల్లి తిరుపతిగా కూడా ఈ టెంపుల్ చాలా ప్రసిద్ధి చెందిందంట. సో ఇక్కడ ఉన్న జనం చూడండి, ఎంత జనం అంటే ఫుల్గా ఎప్పుడూ వస్తానే ఉంటారు. శనివారం టైంలో ఈ టెంపుల్ చాలా రష్గా ఉంటుందంట.
మేము
కూడా ఒక శనివారం రోజు వెళ్ళాలని ఇంకా అనుకుని వెళ్ళాము. సో ఇక్కడ జనం చూస్తుంటే ఎంత మంది వచ్చారంటే, ఇది ప్రతి శనివారం కూడా ఈ టెంపుల్ దగ్గర ఇలాగే ఉంటుందంట. సో కోరిన కోరికలు తీరిన వాళ్ళందరూ వచ్చి 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్తగా వచ్చే వాళ్ళు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఈ టెంపుల్ అంతా కూడా మనకి ఫుల్ జనంతో నిండిపోయి ఉంటుంది. సో ఇక్కడ అయితే మేము ఈ టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ మనకి టెంపుల్ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. ఇది అంతా కూడా మనకి రోడ్డు పైనే ఇలా కనిపిస్తుంది. సో రోడ్డు పైన పక్కనే ఉంటుందన్నమాట ఈ టెంపుల్. మనకి attili వెళ్ళే దారిలో ఇది కనిపిస్తుంది. సో ఈ గుళ్ళో మనకి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు మనకి ఇలా నామాలు కూడా పెడతారనమాట. సో చూడండి ఎంత బాగున్నాయో నామాలు. ఇట్లానే కొబ్బరికాయ అవన్నీ కొట్టి ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో ఈ గుడి పక్క నుంచి మనకి గుడి లోపలికి దర్శనం చేసుకోవడానికి ఉంటుందన్నమాట. సో ఇలా స్టెప్స్ ఎక్కి మళ్ళీ స్టెప్స్ దిగి ఇంకా స్వామివారి దగ్గర అయితే దర్శనం చేసుకుంటారు. సో ఇక్కడ చూసారు కదా, ఇలా స్టెప్స్ ఎక్కి మళ్ళీ పక్క నుంచి దిగుతామన్నమాట. సో చాలా బాగుంటుంది టెంపుల్ దగ్గర ఉండే ప్లేసెస్ కానీ, అలాగే లోపల గుడిలో కూడా చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుందనమాట గుడి. ఏంటంటే ఎక్కువ జనాలతో చాలా ఎక్కువ నోటెడ్ కదా! సో, ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారంట. సో, చూసారు కదా! దేవుడు మనకి ఇలా venkateswara swamy ఉంటారు. వరాల venkateswara swamy అంట. సో, అలాగే మనకి ప్రతి శనివారం కూడా ఇక్కడ కంపల్సరీగా అన్నదానం అనేది పెడతారంట. సో, మనం ఏదన్నా అన్నదానం చెయ్యాలి అంటే కూడా మనం ముందు రిజిస్టర్ చేసుకుంటే ఆ టైంకి మనకి ఇన్ఫామ్ చేసి మన చేతుల మీద కూడా అన్నప్రసారణ జరిపిస్తారట. సో, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. సో, ఇక్కడంతా కూడా అన్నదానం ప్రసాదంగా పెడతా ఉంటారు. అలాగే సాయంత్రం సమయంలో ఇక్కడ పారాయణాలు ఇవన్నీ కూడా జరుపుతూ ఉంటారంట. సో, అందరూ కూడా మంచిగా venkateswara swamy నామాలు, అలాగే venkateswara swamy చరిత్ర ఇవన్నీ కూడా అక్కడ కూర్చుని చదువుతూ ఉంటారంట. సో, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి ఈ ఊరు తెలుసు అనేది కామెంట్లో చెప్పండి. అలాగే ఎంతమంది వెళ్ళారో కూడా నాకు కామెంట్ చేస్తూ ఉండండి. పిల్లలు లేనివారు, అలాగే ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు ఇలా తులాభారం చేస్తాను అని మొక్కుకున్నప్పుడు ఇలా తులాభారం కూడా చేస్తూ ఉంటారంట. సో, చూసారు కదా! ఇక్కడ పట్కీ బెల్లంతో పాపని తులాభారం చేస్తున్నారు. సో, చాలా బాగుంది కదా! సో, ఏదైనా కోరిక కోరుకున్నాక ఇలాగా మొక్కు కోరికలు తీర్చుకుంటారు.